ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ఒక ప్రధానమైన ప్రశ్న చాలా తీవ్రంగా వెంటాడుతోందండి. ఏంటా ప్రశ్న? ఎందుకు వెంటాడుతోంది? అసలు ఉద్యోగులు ఆ డౌట్ పడ్డానికి కారణం ఏంటి? మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూస్తున్నప్పుడే ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి. వెంటనే వీడియో నచ్చితే లైక్ కొట్టి హైప్ ఆప్షన్ ద్వారా కూడా ఈ వీడియో మరింత మందికి చేరడానికి మీరు కూడా ఒక భాగస్వామిగా ముందడుగు వేయండి. అంతేకాదు, thank option ద్వారా కూడా మీరు ENS live ఛానల్కు మీకు నచ్చిన సహాయాన్ని కూడా మీరు చేయొచ్చు, అవకాశాన్ని కూడా అందుబాటులో ఉంది. ఇక విషయం తెలుసుకుందాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను చాలా తీవ్రమైన ప్రశ్న వెంటాడుతూనే కాకుండా వాళ్ళని కాస్త భయపెడుతోంది కూడా. ఎందుకు భయపెడుతోంది? గ్రామ వార్డు సచివాలయ శాఖలోని గ్రేడ్ 6 పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులుగా ప్రమోట్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అవి కొన్ని జిల్లాల్లో అమలవుతున్నాయి. కొన్ని జిల్లాల్లో గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ 4 పంచాయతీ కార్యదర్శులుగా కూడా నియామకాలు చేశారు. ఇవంతా ఎందుకు చేశారు? రాష్ట్ర ప్రభుత్వంలోని ఇంచుమించుగా 13,300 చిల్లర గ్రామ పంచాయతీల్లో ప్రతి ఒక్క పంచాయతీకి కూడా అధికారి ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి, ఆ క్రమంలో భాగంగానే dy cm pawan kalyan చారిత్రకమైన నిర్ణయం తీసుకొని పాత పంచాయతీ డెవలప్మెంట్ వ్యవస్థను, అప్పుడు విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అని పిలిచేవారు, ఇప్పుడు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే వ్యవస్థను నవంబర్ 1వ తేదీ నుంచి దాన్ని అమల్లోకి తీసుకొస్తూ అందరికీ కూడా పదోన్నతులు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నారు. అదేంటండి, 2019లో సుమారు 14 మంది 14 సిబ్బంది ఒకేసారి విధుల్లో చేరారు. విధుల్లోకి చేరితే అందరికీ ఒకేసారి పదోన్నతులు రావాలి కదా, ఎందుకు అందరికీ ఆ పదోన్నతులు రాలేదు అంటే, అదేంటండి మీరు పదోన్నతులు ఎలా ఇస్తారో మీకు తెలీదా? అది సీనియారిటీ ప్రకారంగా ఇస్తారు, మెరిట్ లిస్ట్ ఆధారంగా ఇస్తారు అని మీరు అనుకోవచ్చు. ఎస్, మెరిట్ లిస్ట్ ఆధారంగా ఇస్తే ఒక పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే ఎందుకు ఇవ్వాలండి? మిగిలిన డిపార్ట్మెంట్లో కూడా ఇవ్వాలి కదా. మిగిలిన డిపార్ట్మెంట్లో మెరిట్ అభ్యర్థులు లేరా? మీకు అక్కడ సీనియారిటీ లిస్ట్ లేదా? ఉంది. కానీ ఏ ఒక్క ప్రభుత్వ శాఖ కూడా దానికి తొలి అడుగు వేయలేదు. తొలి అడుగు వేసిన fisheries and agriculture minister department సంబంధించి ఫైలు పక్కన ఉండిపోయింది. పట్టణ పురపాలక శాఖ సంబంధించిన ఫైలు కూడా పక్కన ఉండిపోయింది. కానీ the one and only minister Pawan Kalyan మాత్రం ఆ యొక్క డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేయడంలో కానీ, డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని పంచాయతీల్లో అధికారులను వేయడానికి కానీ నడుం బిగించి ప్రతి పంచాయతీకి అధికారి ఉండాలని చెప్పి, ఎక్కడా ఖాళీలు ఉండకూడదని చెప్పి వెంట వెంటనే ప్రక్రియ ప్రారంభించారు. ఈ తరుణంలోనే డిప్యుటేషన్లు క్యాన్సిల్ చేయించారు.
లక్షల రూపాయల పాటలు పాడుకొని మాకు మేజర్ పంచాయతీలు కావాలని చెప్పిన ఇన్ఛార్జి పంచాయతీ కార్యదర్శులను తోకలు కత్తిరిస్తూ, అవినీతి పరుల తాలూకు వ్యవహారాలను తోకలు కత్తిరిస్తూ కూడా ఆ విధానానికి చెల్లుచీటు చెప్పారు. అంతేకాదు, ప్రతి పంచాయతీకి కూడా అధికారిని కూడా నియమించారు. అలా నియమించడం ఒక రకంగా మంచిదైతే మరొక రకంగా మిగిలిన ఉద్యోగులను చాలా తీవ్రమైన మనోవేదనకు గురి చేస్తుంది. మేము కూడా 2019 అక్టోబర్ 1న విధుల్లోకి చేరాం. గాంధీ జయంతి రోజున విధుల్లోకి చేరాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరు ఉద్యోగులు ఏకబీగిన ఏకకాలంలో పనిచేస్తున్నా కూడా ఒక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే, అది కూడా పంచాయతీ కార్యదర్శులు మాత్రమే పదోన్నతులు వచ్చాయి, మిగిలిన వాళ్ళకి పదోన్నతులు రాలేదని చెప్పి గ్రామ వార్డు సచివాలయ శాఖలోని మిగిలిన విభాగాల్లోని మిగిలిన శాఖల్లోని సిబ్బంది అంతా కూడా గొల్లుమంటున్నారు. వారి యొక్క ఆవేదనను మన ENS live ఛానల్కు తమ కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. అంతేకాదు, వారి వారి సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలో తెలియక ఎంతో దారుణంగా మదన పడుతున్నారు. ఇక్కడ డిప్యూటీ సీఎం ప్రకటించినట్టుగా, డిప్యూటీ సీఎం పదోన్నతులకు అవకాశం కల్పించినట్టుగా మిగిలిన మంత్రిత్వ శాఖల మంత్రులు కూడా చొరవ తీసుకుంటే ఈ పాటికే పదోన్నతుల ప్రక్రియ ప్రారంభమయ్యేది. చాలామంది అనుకోవచ్చు, పదోన్నతి ఇస్తే మేము డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతామండి. అలా జరగదండి. ఎందుకు జరగదంటే, ఒక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పంచాయతీలో, గ్రామ పంచాయతీల్లో ఎవరైతే సిబ్బంది ఉంటారో వాళ్ళు ఇంచుమించుగా 20 ఏళ్ళ వరకు కూడా పంచాయతీల్లోనే పనిచేయాల్సి ఉంటుంది. వీళ్ళకి ప్రమోషన్ మాత్రమే వస్తుంది, కానీ విధులు మాత్రం పంచాయతీల్లోనూ సచివాలయాల్లోనే ఉంటాయి. ఎక్కడ వీళ్ళు వేరే డిపార్ట్మెంట్కి కానీ ప్రమోషన్ వచ్చిన తర్వాత వెళ్తారు? పంచాయతీ కార్యదర్శులకు నాలుగంచెల ప్రమోషన్లు ఉంటాయి. ఒకటి గ్రేడ్ 4, గ్రేడ్ 3, గ్రేడ్ 2, గ్రేడ్ 1, తర్వాత ఈఓపిఆర్డి, తర్వాత డిప్యూటీ ఎంపీడీఓ, ఎంపీడీఓ, తర్వాత జిల్లా పరిషత్ అధికారి లేదంటే పంచాయతీ జిల్లా అధికారి, ఇలా ప్రమోషన్లు వస్తాయి. కానీ పంచాయతీ సెక్రటరీ అనే పోస్టు మ్యాక్సిమం గ్రేడ్ 1 పంచాయతీ కార్యదర్శికి వెళ్ళేసరికి అందరూ కూడా రిటైర్ అయిపోతారు. ఎందుకంటే చాలా అత్యంత నెమ్మదిగా పదోన్నతులు వచ్చే ఏకైక డిపార్ట్మెంటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే. కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం పగ్గాలు చేపట్టిన తర్వాత దాన్ని మొత్తం కూడా స్ట్రీమ్లైన్ చేశారు. స్ట్రీమ్లైన్ చేయడంతో ఉద్యోగులందరూ కూడా హ్యాపీ. ఎవరు హ్యాపీ? గ్రేడ్ 6 ఉద్యోగులు, గ్రేడ్ 5 ఉద్యోగులు అందరూ కూడా హ్యాపీ. ఇప్పుడు వాళ్ళతో పాటు సమానంగా పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా ఆ విషయం తెలిసిన తర్వాత ఒక కంటితో బాధపడితే రెండో కంటితో కన్నీరు పెట్టుకుంటున్నారండి. మేము ఇలాగే ఉండిపోయాము, మాకు పదోన్నతులు రాలేదు, డిపార్ట్మెంట్ మంత్రులకు కన్ను కుట్టిందో ఏమో, మా వైపు కన్నెత్తి కూడా చూడలేదు అని చెబుతున్నారు. చూసారా వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సచివాలయ శాఖలోని అన్ని విభాగాల సిబ్బందికి కూడా పదోన్నతులు కల్పించాలి. అది కూడా సీనియారిటీ ప్రాతిపదికన పదోన్నతులు కల్పిస్తే వాళ్ళు కూడా ఉద్యోగంపై నమ్మకం వచ్చేది, ఆనందం వచ్చేది, మాకు కూడా పదోన్నతులు వస్తున్నాయని చెప్పి హ్యాపీగా ఉండి ఉండేవారు. కానీ గత ప్రభుత్వం ఏమీ చేయకుండా ఊరుకుండిపోవడం, కనీసం సర్వీస్ రూల్స్ కూడా అమలు చేయకపోవడం, పదోన్నతి సంబంధించి ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయకపోవడం, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకపోవడం, పిఆర్సీ బెనిఫిట్లు ఇవ్వకపోవడంతో ఇప్పుడు ఉద్యోగుల్లోని ఆశ కూడా రాను రాను సన్నగిల్లిపోతుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, అదేంటండి మొన్న కదా మేము ఆందోళన చేశాము, ఆందోళన చేస్తే ప్రభుత్వం దిగి వచ్చి క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది, క్యాబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ ఇంకా ఇవ్వకుండానే మీరు ఎలా అనేస్తారు అనుకోవచ్చు. ఎస్, క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. మరి క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తే క్యాబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాతే కదా పంచాయతీ గ్రేడ్ 6 కార్యదర్శులకు గ్రేడ్ 5 కార్యదర్శులుగా పదోన్నతులు ఇవ్వాలి. ఊరికి ముందే ఎందుకు ఇచ్చారు? ఇక్కడ కూడా సాంకేతిక కారణం ఉంది. రాష్ట్రంలో చాలా పంచాయతీల్లో, అంటే ఇంచుమించుగా 60% పంచాయతీల్లో చాలామంది గ్రేడ్ 1, గ్రేడ్ 2 పంచాయతీ కార్యదర్శులు, ఒక్కో పంచాయతీ కార్యదర్శి 4-5 పంచాయతీలను ఇన్ఛార్జీలుగా చూస్తున్నారు. అలాంటి ఇన్ఛార్జి వ్యవస్థ ఉండడం ద్వారా పంచాయతీ కార్యదర్శి పూర్తి స్థాయిలో ఎక్కడా పనిచేయడానికి వీలు కలగడం లేదు, పంచాయతీకి వచ్చే నిధులు ఖర్చు పెట్టడానికి అవ్వడం లేదు, సమస్యలు పరిష్కరించడానికి అవ్వటం లేదు, ప్రజలకు సేవ చేయడానికి కూడా అవకాశం కుదరలేదని చెప్పి గ్రామ స్థాయిలో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్స్ సంపాదించిన డిప్యూటీ సీఎం ఆ దిశగా చర్యలు తీసుకుని వెంట వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి పదోన్నతులకు మరియు వెంటనే ఆ పోస్టుల్లో డిప్యుటేషన్లు క్యాన్సిల్ చేసి ఆ పోస్టుల్లో సెక్రటరీలు నింపడానికి కూడా చర్యలు తీసుకున్నారు. మిగిలిన పంచాయతీ డిపార్ట్మెంట్లో కూడా, పంచాయతీరాజ్ కాకుండా మిగిలిన గ్రామ సచివాలయ శాఖలో పనిచేస్తున్న డిపార్ట్మెంట్లో కూడా చాలా ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేయొచ్చు. ఇంకా ఒక విషయంగా చెప్పాలంటే చాలామంది మన డిఎస్సిలో ఇంచుమించుగా 1000 మంది, 1500 మంది టీచర్ ఉద్యోగాలకు వెళ్ళిపోయారు, కొంతమంది బ్యాంక్ ఉద్యోగాలకు వెళ్ళిపోయారు, మరికొంతమంది 2020లోనో 22లోనో కోర్టు తీర్పిస్తే అప్పుడు కూడా కొంతమంది ఉద్యోగులు టీచర్లుగా వెళ్ళిపోయారు. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖలో మహా అయితే ఎంతమంది ఉంటారండి? ఒకప్పుడు 1,30,000 మంది ఉండే సిబ్బంది ఇప్పుడు దగ్గర దగ్గరగా 1,00,000 మందికి చేరిపోయారట. ఆ విషయం ఈరోజు నాకు ఒక ఐఏఎస్ అధికారితో నేను మాట్లాడితే నాకు తెలిసింది. అంతవరకు నాకు తెలీదు. ఇప్పుడు కూడా ప్రభుత్వం మొత్తం అందరినీ కూడా ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది పనిచేస్తున్నారు అనే నివేదిక కూడా కోరుతోంది. కోరడం ఏంటి, వాస్తవంగా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎలా ఉంటాయి? సిఎఫ్ఎంఎస్ ఐడీల ద్వారా ఎంతమంది అయితే ఉద్యోగులకైతే శాలరీలు వేస్తున్నారో ఆ శాలరీలు వేస్తున్న ఐడీల ద్వారా వాళ్ళ దగ్గర సంఖ్య ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండే ఏకైక చెడ్డ విధానం ఏంటంటే హెడ్ క్వార్టర్లో ప్రభుత్వ శాఖల దగ్గర సమాచారం ఉంటుంది, కానీ మళ్ళీ జిల్లా కేంద్రాల కలెక్టర్లను, జిల్లా శాఖ అధికారులను సమాచారం, వేకెన్సీ లిస్ట్ పొజిషను అడుగుతారు. అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో కొన్ని పెను ఉపద్రవాలు, మోంతా తుఫాన్ ఒకటి, శ్రీకాకుళం పలాస దగ్గర తొక్కిసలాటలో భక్తులు చనిపోవడం ఒకటి. ఆ ఒక్క కార్యక్రమాలపై అధికారులు కానీ మంత్రులు కానీ చాలా సీరియస్గా ఉండిపోయారు. దాని మీద కూడా క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయించి విచారించాల్సిన అంశాలు కూడా ప్రస్తుతం ఆగాయి. ఆగినా కూడా స్టేట్ లెవెల్లో పంచాయతీ ప్రిన్సిపల్ సెక్రటరీలు, పంచాయతీ కార్యదర్శులు వాళ్ళకి సంబంధించి ఫైల్ రన్ అయ్యి వాళ్ళకి అప్రూవల్ రావడంతో చాలామందికి రేపు 4వ తారీఖున 5వ తారీఖున నియామకాలు కూడా ఇస్తున్నారు. వాళ్ళందరూ హ్యాపీ. మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎవరు చూసుకుంటారు? ఈ క్రమంలో ఎవరైతే కేబినెట్ సబ్ కమిటీలో మంత్రులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా కూడా ప్రకటన చేయాలి. ఉద్యోగులు ఎవరూ ఆందోళన పడాల్సిన పని లేదు, ఉద్యోగులందరికీ కూడా మేము న్యాయం చేస్తామని ప్రకటన చేయాలి. కానీ ఆ ప్రకటన చేయలేదు. ఆ ప్రకటన చేయకపోవడం కూడా ఉద్యోగుల్లో తీవ్రమైన నిరాశను కలిగించిందండి. అసలు ఉద్యోగులు ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం దయాదాక్షిణ్యంతో వచ్చారండి? లేదు కదా. ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తే పోటీ పరీక్షల్లో అందరితో పోటీ పడి మరీ ఉద్యోగాలు సాధించుకున్నారు. అలాగని ప్రభుత్వం ఏమైనా వాళ్ళ జోబులో డబ్బులు కానీ, వాళ్ళు సంపాదించిన డబ్బులు కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ తాకట్టు పెట్టి ఉద్యోగులకు ఏమైనా ప్రయోజనాలు ఇస్తుందా? లేదు కదా. అదే 74 ప్రభుత్వ శాఖల్లో మాతృశాఖలుగా ఉన్న ఏవైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలన్నింటినీ కూడా కొన్ని శాఖలు మిళితం చేసి ఆ శాఖకు గ్రామ వార్డు సచివాలయ శాఖ అని పేరు పెట్టి అందులో ఉద్యోగులు నియమించిన తర్వాత కూడా ఆ పాత శాఖల యొక్క మాతృశాఖల యొక్క విధి విధానాలు కొత్తగా పేరు పెట్టిన సచివాలయ శాఖ ఉద్యోగులకు ఎక్కడా అమలు చేయలేదు. అదే ఉద్యోగులు నెత్తినోరు కుట్టుకుంటున్నారు. ఇక్కడ ఆర్టికల్ 309 ఉంది. 309కి రూల్ నెంబర్ 28 కూడా ఉంది. దాని ఆధారంగా కూడా ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా పదోన్నతులు కల్పించలేదు. ఆందోళన చేస్తున్న సమయంలోనే ఆందోళన ఉధృతం అయితే సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ ఆందోళన సన్నగిల్లిపోతే ప్రయోజనాలు కూడా దాటవైపోతాయి, దాటవేసే అధిక అవకాశం ఉంటుంది.
ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ వేసినా కూడా ఆయా సచివాలయ శాఖల్లోని ఉద్యోగులు కూడా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ యొక్క మంత్రిత్వ శాఖల మంత్రులకు, ప్రిన్సిపల్ సెక్రటరీలకి, కమిషనర్లకి కూడా అర్జీలు పెట్టాలి. నేటికి ఉద్యోగులు కానీ, ఉద్యోగ సంఘ నాయకులు కానీ, జేఏసీ నాయకులు కానీ ఆ దిశగా ఎక్కడా చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. అందరికీ ఒకటే భయం, ఏదో చేసేస్తుంది గవర్నమెంట్. ఏం చేస్తుంది మిమ్మల్ని? అసలు ఎప్పుడైనా ఆర్టికల్ 309లోని విషయాలన్నీ చదివారా? సంఘటితం కావడానికి, యూనియన్ పెట్టుకోవడానికి అన్నిటికి కూడా ఆర్టికల్ 309లో మీకు వెసులుబాటు కల్పించారు. మీరు రాజ్యాంగ విరుద్ధంగా ఏ పని చేయట్లేదు. రాష్ట్ర ప్రభుత్వమే రాజ్యాంగ విరుద్ధంగా గ్రామ వార్డు సచివాలయ శాఖను ఏర్పాటు చేసింది. రాజ్యాంగ విరుద్ధంగా, చట్టవిరుద్ధంగా, న్యాయ విరుద్ధంగా ఉద్యోగులకు ప్రమోషన్ ఛానల్ కల్పించలేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, సర్వీసులు అమలు చేయలేదు, పిఆర్సీ బెనిఫిట్లు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. తద్వారా గత పిఆర్సీలో కొంత ప్రయోజనం కోల్పోయారు, మొన్న ఇచ్చిన డిఏలో కొంత ప్రయోజనం కోల్పోయారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వీరికి ఇవ్వాల్సిన నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వకపోతే ఉద్యోగుల యొక్క పే స్కేల్ రివైజ్ అవ్వడం కష్టం. తద్వారా ఉద్యోగులు ఎంత నష్టపోతారో వాళ్ళకి ఇప్పుడు తెలీదు. ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులు ఉద్యోగులు, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఉద్యోగులు కాదా అన్నట్టుగానే రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కనిపిస్తోంది తప్పితే కానీ వీళ్ళు కూడా ఇతర ప్రభుత్వ శాఖల ఉద్యోగులతో మాదిరిగానే ఉద్యోగులే, వీళ్ళకి ఆయా మాతృశాఖల్లోని ప్రయోజనాలన్నీ కూడా కల్పించాలి అనే విధంగా ఎక్కడా ఆలోచిస్తున్నట్టు కనిపించలేదండి. అలా కనిపించి ఉంటే పంచాయతీరాజ్ శాఖలోని గ్రేడ్ 6 పంచాయతీ కార్యదర్శికి గ్రేడ్ 5 పంచాయతీ కార్యదర్శిగా ప్రమోషన్ ఇచ్చినప్పుడే మీ ఇతర మిగిలిన ప్రభుత్వ శాఖలు కూడా ఇస్తామని చెప్పడంతో పాటు ఇప్పటికీ కూడా గాలిలో ఉన్న మహిళా పోలీసులకు మీకు డిపార్ట్మెంట్ అలాట్మెంట్ జరుగుతుంది, మీకు కూడా ప్రమోషన్లు ఇస్తామని చెప్పి స్థానిక మంత్రి, డిపార్ట్మెంట్ మంత్రి, హోమ్ మినిస్టర్ కూడా చెప్పాల్సి ఉంది. కానీ ఎక్కడా ఎవరు ఎలాంటి ప్రకటన చేయకపోవడం ఉద్యోగుల్ని తీవ్రమైన మానసిక వేదనకు గురి చేస్తుందండి. ఈ క్రమంలో చాలామంది ఉద్యోగులు ENS live కార్యాలయానికి, ఈరోజు దినపత్రిక కార్యాలయానికి ఫోన్లు చేస్తున్నారు. మేము చేసే వీడియోల పట్ల వాళ్ళ యొక్క బాధను కన్నీటితో అక్షరాలుగా లిఖించి ఛానల్కి సంబంధించిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు. ప్రభుత్వం చెప్పాలి, ఏమని చెప్పాలి? అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పాలి. కానీ ఇక్కడ అలాంటి ప్రకటన ఏమీ రాలేదు. వీళ్ళ తాలూకా బ్యాడ్ టైం ఏంటో తెలియదు కానీ సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి ప్రశ్నలు మంత్రుల దగ్గర తీసుకెళ్దామన్నా, అధికారుల దగ్గర తీసుకెళ్దామన్నా ప్రకృతి కూడా సహకరించడం లేదు.
నిన్నగాక మొన్న పొగిడిన ముఖ్యమంత్రి కూడా సచివాలయ ఉద్యోగులకి త్వరలోనే న్యాయం చేస్తామని ప్రకటించి ఉంటే బాగుండు. కనీసం ప్రతిపక్షంలో కాకుండా మామూలుగా ఉన్న వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా, ఆయన మానసపుత్రికి కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆయన ప్రకటన చేసినా బాగుండేది. ఆయన కూడా ప్రకటన చేయలేదు. ఈ మధ్య ఇంకొక ప్రకటన కూడా ప్రచారం కూడా జరుగుతోంది. ఆ ప్రకటన ఏంటనుకున్నారు? గ్రామ వార్డు సచివాలయ శాఖను కూటమి ప్రభుత్వం రూపురేఖలు లేకుండా మార్చేస్తుంది, శాఖ పేరును కూడా మార్చేస్తుంది అనే ప్రచారం జరుగుతోందండి. ఆ శాఖ పేరేంటో తెలుసా మీకు? నవ్యాంధ్ర అభివృద్ధి కార్యాలయాలటండి. ఆ యొక్క పేరుతోనే దారుణమైన ప్రచారం జరుగుతుంది. ఈ యొక్క ఆదివారమే ఎన్ని వాట్సాప్ గ్రూపుల్లో నేను నా పేరు చూశానంటే అన్ని వాట్సాప్ గ్రూపుల్లో అని పేరు చూశాను. కొంతమంది యూట్యూబర్లు ఇదే అంశంపై వీడియోలు కూడా చేశారు. ఆ వీడియోలు చేస్తున్నప్పుడు చెప్పే ఏకైక మాట ఏంటంటే, గత ప్రభుత్వం తీసుకువచ్చిన గ్రామ వార్డు సచివాలయ శాఖను పూర్తిగా నిర్వీర్యం చేసి కొత్త విధానాన్ని బిల్డ్ చేసి ఆ బిల్డ్ ప్రపంచంలో ఉద్యోగుల ద్వారా ప్రజలకు సేవలు అందించాలి, దానిపై కూటమి మార్కు కనిపించాలి అనే విషయాన్ని కూడా చాలామంది ఉటంకిస్తూ చెప్పారు. అసలే ఒక పక్క ప్రయోజనాలు రాక బాధపడుతున్న సచివాలయ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం ఇప్పటికే క్లస్టరైజేషన్, రేషనలైజేషన్ చేసి వాటికి జీవోలు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ఆ విచారణ చేస్తున్న సమయంలో ఇలాంటి ప్రకటనలు ఉద్యోగులను ఎంత దారుణంగా బాధపడతాయండి, ఎంత దారుణంగా ఇబ్బందులు పెడతాయి, ఎంత దారుణంగా మానసిక ఒత్తిడికి గురి చేస్తాయో ఒక్కరైనా ఆలోచించారా? దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. అందుకే క్రమం తప్పకుండా ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యలపైనే ens live ఛానల్ దృష్టి పెట్టింది, ఈరోజు దినపత్రిక దృష్టి పెట్టింది. ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ కూడా అఫీషియల్ వెబ్సైట్ enslive.netలో కూడా ప్రత్యేక కథనాలు అందిస్తోంది. దాన్ని అన్నింటిని మీరు ఫాలో అయితే మీకు తెలుస్తుంది. ఇక్కడ సచివాలయ ఉద్యోగుల విషయంలో మరొక ఇబ్బంది కూడా వచ్చింది. సచివాలయ ఉద్యోగులు వెళ్ళి ఎన్జిఓలతో కలవట్లేదు, ఎన్జిఓలు వచ్చి సచివాలయ ఉద్యోగులు కలుపుకోవటం లేదు. తద్వారా వీళ్ళకి బలం కూడా తగ్గిపోతుంది. బలం లేని చోట ప్రతి ఒక్కరు మనల్ని ఎలా చూస్తారండి? బానిసలుగా చూస్తారు. బలం లేకపోతే ఎదుటివాడి దగ్గర మనం బానిసే. అలాగే ఉంది ప్రతి దానికి భయపడిపోవడం, కొంతమంది కోవర్ట్లుగా మారి ఏం జరుగుతుందో అప్పటికప్పుడే అధికారులకి ప్రభుత్వానికి మూసేయటం, ఏ కార్యక్రమాన్ని సజావుగా సాగనివ్వకుండా చేయడం, కొంతమంది యూట్యూబర్లు పనికట్టుకొని ఇదే డిపార్ట్మెంట్ మీద బురద చల్లడం. మేము ఏదైనా విషయాన్ని వాస్తవంగా మాట్లాడితే మాపై కూడా కామెంట్లు చేయడం, మీరు సచివాలయ ఉద్యోగులపై ఆధారపడ్డారు, మీకు ఈ డిపార్ట్మెంట్ తప్పితే వేరే డిపార్ట్మెంట్ లేదు. ఎందుకు లేదండి? వేరే డిపార్ట్మెంట్ ఉద్యోగులకి ఎలాంటి ఇబ్బందులు లేవు, ఒక డిఎల్ తప్ప.
డిఎల్ పెండింగ్ తప్ప ఎలాంటి ఇబ్బందులు లేవు. అదే సచివాలయ ఉద్యోగులకి ఉద్యోగం యొక్క భద్రత కూడా లేదు. అందుకనే వాళ్ళకి సపోర్టుగా ఉండడానికి మనకి గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ సేవలందించే ఉద్యోగులకి బాధ్యత గల మీడియాగా మా వంతు ధర్మంగా మీ యొక్క సమస్యను టేకప్ చేసి ప్రతినిత్యం సమాచారం సేకరించి వార్తలుగా, ప్రత్యేక కథనాలుగా మేము అందిస్తున్నాం. ఈ క్రమంలో తేడాగాళ్ళు, కుహనాగాళ్ళు, తలకి తోకకి కనీసం అవగాహన లేనోళ్ళు, ఆకుకి పువ్వుకి అవగాహన లేనోళ్ళు మాట్లాడే మాటలు మేము పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూరలో కరివేపాకు లాంటి వాళ్ళు, వాళ్ళని పెద్దగా పట్టించుకోండి. ఎందుకు పట్టించుకోమంటే ఉద్యోగంపై ఆధారపడి పనిచేసే ఉద్యోగుల కోసం, నిజమైన ఉద్యోగుల కోసం, నికార్సైన ఉద్యోగుల కోసం కొంతమందికైనా ప్రయోజనం సిద్ధిస్తుంది. మేము చేసే వీడియోల వల్ల, ప్రయోజనాల వల్ల ప్రభుత్వం కూడా స్పందిస్తుందనే ఏకైక కారణంతో మేము వీడియోలు చేస్తున్నాం. అంతేకాదు, ఇంకా చాలామంది ఉద్యోగులు మన ENS live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు. ఎందుకు సబ్స్క్రైబ్ చేయలేదు తెలుసండి? చాలామంది నాయకులు ఉన్నారు. నాయకులు చేయలేని పని ENS live చేస్తుంది. నాయకులే ప్రశ్నించలేని అంశాలను ఈరోజు దినపత్రిక ప్రశ్నిస్తుంది. నాయకులుగా ఉండి గ్రూపులు నడిపించే ఉద్యోగులను చేయలేని పనులను, చెప్పని మాటలను, చేయని చైతన్యాన్ని, తెలియని విషయాలను ENS live మాత్రమే చెబుతోంది. అంతెందుకండి, ENS live గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులపై వీడియోలు చేయడం ప్రారంభించిన తర్వాతే మిగిలిన యూట్యూబర్స్ వీడియోలు చేయడం ప్రారంభించారు. వాళ్ళ వీడియోలు అందరూ చూసి చాలా బాగున్నాయి అంటున్నారు ఒక నిమిషంలో. కానీ మనం అలా కాదండి. మాకు నచ్చడం నచ్చకపోవడం కాదు ముఖ్యం, కంటెంట్ పూర్తిగా మేము చెప్పామా లేదా, లోతుగా విశ్లేషణ చేశామా లేదా, అది మాత్రమే మాకు కావాలి. అందుకోసమే చాలామంది సార్ మీరు రీల్స్లా చేయండి, ఒక నిమిషం చేయండి, 2 నిమిషాలు చేయండి అంటే ఆ విషయాలు మేము పెద్దగా పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు? మా వల్ల ఒకరికి ప్రయోజనం జరిగినా కూడా మేము హ్యాపీ, మేము పడ్డ కష్టానికి హ్యాపీ. ఎందుకంటే మేము పని కట్టుకొని ఇంటర్నెట్ ఖర్చు పెట్టి, కరెంటు ఖర్చు పెట్టి, లైటింగ్ ఖర్చు పెట్టి, స్టూడియోలు ఖర్చు పెట్టి, డిజైనింగ్ ఖర్చు పెట్టి, గ్రాఫిక్స్ ఖర్చు పెట్టి ఈ వీడియోలు చేస్తున్నాం. మాపై అతి పెద్ద మొత్తంలో ఆర్థిక భారం పడినా కూడా సచివాలయ ఉద్యోగులకి న్యాయం జరిగితే మేము వాళ్ళ సమస్యల పరిష్కారంలో భాగస్వాములుగా ఉన్నామని మంచి పేరు, ఆత్మసంతృప్తి మాకు వస్తుందనే ఉద్దేశంతోనే ఈ వీడియోలన్నీ చేస్తున్నాం. మీకు నేను చెప్పాను, ఒక కీలకమైన అంశంతో నేను ముందుకు వస్తానని. ఇలాంటి అంశాలు రోజుకొక అంశాన్ని మీ ముందుకు తీసుకువస్తూ మిమ్మల్ని చైతన్యపరుస్తూ మీ యొక్క సమస్యల పరిష్కారంలో మీ వెనక మేము భరోసాగా ఉంటామని చెప్తూ మరొక కీలకమైన అంశంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోను 10 మందికి వెళ్ళేలాగా ఇప్పటివరకు ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేశారో కనీసం వాళ్ళైనా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో చూడండి. మీకు ఇంటర్నెట్ అయిపోతుంది, టైం అయిపోతుందని కాకుండా మీ సమస్య ఏ పరిష్కారానికి మేము చేసే వీడియోలో ఎలాంటి సమాచారం ఉంటుందనే కోణంలో మాత్రమే వీడియోలు చూడండి. తర్వాత వీడియో 10 మందికి చేరడం కోసం హైప్ బటన్ ప్రెస్ చేయండి. తరువాత మేము పడుతున్న కష్టానికి మీరు మాపై చూపిస్తున్న ఆదరణ thanks రూపంలో కూడా మీరు చెప్పొచ్చు. అది thanks రూపంలో మీకు ఎంతైనా మీరు హెల్ప్ చేయొచ్చు. అది కూడా ens live ఛానల్కి హెల్ప్ చేస్తే రానున్న రోజుల్లో ఒక మంచి స్టూడియో నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు. మీకోసం మేము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ stay tuned to ENS live channel. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.